Hi friends, welcome to our simple vibe channel. Story name I want you part 8. కానీ అక్కడ ఉన్నది సెన్సిటివ్ నుంచి రాక్ స్టోన్గా మారినవాడు కనుక ఆమె భుజాలను పట్టుకుని స్టడీగా నిలబెట్టాడు రుద్ర ఆద్యాని. మత్తు వదిలిపోయి కనురెప్పలు తెరిచి కష్టంగా రుద్రాని చూసిందామె. రుద్ర కూడా ఆద్యాని సూటిగా చూస్తున్నాడు. అతనికే తెలియట్లేదు ఆద్య తనకి దగ్గరగా ఉంటే నచ్చుతుంది ఆ ఫీలింగ్. కానీ ఆ ఫీలింగే నచ్చడం అనేదే నచ్చట్లేదు రుద్రకి. అందుకే ఆద్యాని మరీ తన దగ్గరగా రప్పించుకుని ప్రతి క్షణం ఆద్యాని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడుతున్నాడు రుద్ర. తన చుట్టూ అల్లుకున్న చేతుల్ని ఆద్య వదిలించుకుంటుంటే అతని హ్యాండ్ ఈసారి ఆద్య భుజం మీద నుంచి మరింత గట్టిగా బిగుసుకుంటుంటే, సార్ ప్లీజ్ it's hurting, వదలండి నన్ను అంది ఆద్య రుద్ర చేతుల్ని వదిలించుకుంటుంటే. Don't try, I like it your body softness. ఏంటి? రుద్ర ఏం మాట్లాడాడో అర్థమయ్యి కాకపోతుంటే అడిగింది ఆద్య. బెరుగ్గా వెనక్కిపోతున్న ఆద్యాని మరింత దగ్గరగా చేర్చుకుంటూ, I like your physique, so don't cover in front of me అన్నాడు రుద్ర. రుద్ర మాటలు విన్న ఆద్యకి తల తిరిగిపోతుంటే రుద్రాని చిరాకు చూస్తూ ఛీ అంది ఆద్య తన ముఖాన్ని పక్కకి తిప్పుకుంటూ. What did you say now? ఏం అన్నావు ఇప్పుడు? కోపంలో అతడి దవడలు బిగించి, what the, ఇంకోసారి ఇన్ ఫ్రంట్ ఆఫ్ మీ నీ వాయిస్ నా ముందు రైస్ చేస్తే I swear నేనేం చేస్తానో నాకే తెలీదు. చెప్పు ఇంకోసారి నీ వాయిస్ నా ముందు రైస్ చేయనని. Silent is the most dangerous in front of dangerous persons. ఫలితంగా ఆద్య పెదవులు ఇంకోసారి రుద్ర పెదవుల కింద నలిగిపోతుంటే అతన్ని వదిలించుకోలేక అసలు రుద్ర ఎందుకు తనని ఇంతలా ఇబ్బంది పెడుతున్నాడో అర్థం కాకుండా పోతుంటే అతని పెదవి ఆమె పెదవుల్ని వదిలి ఆద్య మెడవంపుల్లో తన పంటితో కొరుకుతుంటే ఆమె నిస్సహాయతతో రుద్రాని వదిలించుకోలేకపోతుంది ఆద్య. అసలు తనతో ఎలా బిహేవ్ చేయడానికి అతనికి ఎవరు రైట్స్ ఇచ్చారు ఇలా? నాకు పెళ్ళి అయిందని తెలుసు కదా అతనికి. ఇలా చేస్తుంటే రుద్రాని ఎలా అర్థం చేసుకోవాలి? కానీ నేనే ఒక అమ్మాయిని అన్న విషయంలో కూడా కనీసం జాలి కూడా లేదా నా మీద?
ఇలాంటి రాక్ స్టోన్స్ అందరూ ఎందుకు నా లైఫ్లోకి వస్తారు? అంత పాపం తనేం చేసిందో ఆద్యకి అర్థం కాకపోతుంటే తన బలాన్ని అంతా చేతుల్లోకి తెచ్చుకున్న ఆద్య రుద్రాని బలవంతంగా తన నుంచి దూరంగా విసిరి కొట్టలేకపోయింది. కానీ జస్ట్ అతనికి దూరంగా జరగగలిగిందంతే ఆమె. అసలు మీకు నా నుంచి ఏం కావాలి సార్? ఎందుకు నన్ను ఇలా ఏడిపిస్తున్నారు? మీరు అడిగిన సాంగ్ మీరు కోరుకున్నట్టు వేరే స్టేట్కి వచ్చి పాడతాను అని చెప్పాను కదా నేను. ఇంకా మీ ప్రాబ్లం ఏంటి సార్ నాతో అని రుద్ర షర్ట్ కాలర్ పట్టుకుని ఆద్య మరీ అడుగుతుంటే, ఐ వాంట్ యూ, నువ్వు నాకు కొన్ని డేస్ కావాలి, at any cost. You know already నా సంగతి నీకు బాగా తెలుసు. నేను అనుకున్నది జరగకపోతే ఎంతకైనా తెగిస్తానని నీకు ఈ పాటికే తెలిసే ఉంటుంది, అర్థమైందని కూడా అనుకుంటాను. Say yes, you don't have any options. నువ్వు ఆలోచించేంత టైం కూడా నీకు లేదు. ఎందుకో చెప్పనా? లంచ్కి నువ్వు పంపిన నీ కూతురు, ఇంకా నీకు షెల్టర్ ఇచ్చిన Siri, both are in danger. చెప్పు, ఒప్పుకుంటే స్మూత్గా మనం డీలింగ్ జరుగుతుంది. లేకపోతే నువ్వు ఒప్పుకునేదాకా నాతో ఎందుకు పెట్టుకున్నాలా అనేలా చేస్తా ప్రతిరోజు అన్నాడు రుద్ర. తన కాలర్ పట్టుకున్న ఆద్య చేతులు వదిలించుకుని సోఫాలో కూర్చుని క్రాస్ లెగ్స్ వేసుకుని టేబుల్పై ఉన్న అగ్రిమెంట్ పేపర్ తీసి ఆద్య ముందు పెట్టాడు. అసలు రుద్ర మాటలు వినగానే ఆద్య శరీరం మొత్తం వణికిపోయిందనే చెప్పాలి. ఒళ్ళంతా చెమటలు పడుతూ ఉంటే బీస్ట్లా కనిపిస్తున్న అతన్ని చూస్తుంటే గొంతు తడారిపోతుంది ఆద్యకి. రుద్ర మాటలు విన్న ఆమెకి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో తన మెడలో దాచిన తాళిని బయటికి చూపించింది ఆమె అతనికి. ఆమె తాళి వైపు తీక్షణంగా ఒక చూపు చూసిన రుద్ర, ఓ నాతో అగ్రిమెంట్ మీద సైన్ చేయడానికి ఇదేనా నీ ప్రాబ్లం? ఓకే అయితే ఇప్పుడే దీన్ని తీసేస్తా, అప్పుడు ఇది లేకపోతే ఓకేనా అంటూ మెరుపు వేగంతో లేచిన రుద్ర క్షణంలో ఆద్య మెడలో ఉన్న తాళిని క్షణాల్లో తెంపేశాడు. జరిగిన దానికి బిత్తరపై చూసిందామె. అసలు రుద్ర ఇలా చేస్తాడు అని ఊహించలేకపోయింది. ఎందుకో కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఖచ్చితంగా అది తాళి మీద ఉన్న మమకారంతో అయితే మాత్రం కాదు. అలా అని తనే బరి తెగించిన ఆడిది కాదు తాళి తెగిపోయినందుకు తెగ సంతోషపడిపోవడానికి. అన్ని బాధలు అనుభవిస్తూ సమాజంలో పోరాడుతూ ఉన్న ఒంటరి తల్లి.
ఆద్య తన తల పట్టుకుంటూ మోకాళ్ళపై కూర్చుని ఉన్న సమస్యలు సరిపోనట్టు కొత్త సమస్యలు తెప్పిస్తున్న రుద్ర పద్ధతి ఆమెకి ఏమాత్రం నచ్చట్లేదు. అతనితో వాదించే ఓపిక లేదు. అలాగని వాదించకుండా ఉండలేకపోతుంది. తన భర్త ఎలాంటి వాడైనా ఇన్నాళ్ళు తాళికి విలువిస్తూ ఇప్పటి వరకు గుండెల్లో భారంగా ఉన్న దాన్ని మోస్తూనే ఉంది ఆమె. కానీ అది రుద్ర వల్ల దూరం అవ్వడమే ఆద్యకి కష్టంగా ఉంది. ఏడుపు తన్నుకొస్తుంది ఆమెకు. ఇంకో పక్క అతన్ని ఎదిరించలేని తన నిస్సహాయత వల్ల తన మీద తనకే కోపం వచ్చేస్తుంది ఆద్యకి. కానీ వీటన్నిటికన్నా రుద్ర మీద ఉన్న కోపమే డామినేట్ చేస్తుంది ఆద్యాని. ఆమె ప్రతి ఫీలింగ్ని గమనిస్తున్నాడు రుద్ర. కోపంగా పైకి లేచిన ఆద్య అతని షర్ట్ కాలర్ని తన చేతుల్లోకి పట్టి బంధించి, అసలు మీరు మీ గురించి ఏమనుకుంటున్నారు? హా, నా లైఫ్ని రూల్ చేయడానికి, నా లైఫ్లో మీ డిసిషన్ తీసుకోవడానికి అసలు ఎవరు మీరు? మీకు నాకు ఏంటి సంబంధం? హా, చెప్పండి. ఎందుకు నన్ను ఇంతలా ఇబ్బంది పెడుతున్నారు? వద్దని చెప్తున్నా. జస్ట్ చిన్న చెంపదెబ్బ, అది మీరు చేసిన పనికి. మీరు చేసిన పనికి నేను కొట్టింది కేవలం చెంపదెబ్బ మాత్రమే. కానీ మీరేం చేశారు? ఏం చేస్తున్నారు? నా జీవితం మీదే కొట్టాలని చూస్తున్నారు. మరీ ఇంత వికృతంగా ఎలా ఉన్నారు? ఏంటి మీరు అసలు? It's not fair sir, it's not fair. ఇలా ఒక ఆడపిల్లని బ్లాక్మెయిల్ చేసి ఇలా ఒక ఆడపిల్ల మెడలో ఉండాల్సిన తాళిని తెంపేస్తే మీరు చెప్పినట్టు అలా ఆడుతుంది అనుకుంటున్నారా మీరు? చెప్పినట్టు అంతా చేయడానికి బయట చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు. నేను అలాంటి ఆడదాన్ని కాను. ఆత్మ అభిమానం ఉన్న ఒక సాధారణ ఆడపిల్లని. ఇలాంటివన్నీ చేసి మీరు గొప్ప మగాడు అని ప్రూవ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారా అంటూ రుద్ర షర్ట్ని పట్టుకుని గుంజుతుంటే అదే చేతిని పట్టుకున్న రుద్ర ఆద్యని వెనక్కి తిప్పి ఆమె మెడవంపుల్లో తన ఊపిరి తగిలేలా, మీసాలు తాకించేలా, ఆద్యలో గుబులు రేపేలా ఆమె చుట్టూ చేతులేసిన రుద్ర మొత్తంగా ఆమె తనకి తాకేలా దగ్గరగా లాక్కున్నాడు. నీ స్ట్రక్చర్లో ఓ వైబ్ ఉంది కానీ నాకు నీ అవుట్ఫిట్ టూ బ్యాడ్, నచ్చలేదు నాకు ఇలా. So I have to a small change అన్నాడు రుద్ర. అసలు మీకు మనస్సాక్షి అనేది ఉందా? ఒక ఆడపిల్ల మెడలో తాళిని తేలిగ్గా తెంపేసి అలా ఎలా అంత ఈజీగా మాట్లాడగలుగుతున్నారు?
తాళిని తెంపడం మీ దృష్టిలో జస్ట్ స్మాల్ చేంజ్నా? నా తాళిని తెంపేసిన మీతో నన్ను ఇంతలా ఇబ్బంది పెట్టి ఆనందిస్తున్న మిమ్మల్ని ఇంకా చెంపదెబ్బ కొట్టకుండా ఎందుకు ఆగిపోయానో తెలుసా? మీరు ఏదో చేసేస్తారు అన్న భయంతో కాదు, నా కడుపున పుట్టిన బిడ్డ కోసం మాత్రమే. ఇలాంటి బంధాల గురించి మీలాంటి మూర్ఖుడికి ఎంత చెప్పినా అర్థం కాదు. మూర్ఖత్వం అనేది మనిషికి ఉండే లక్షణం. ఇలాంటి మనుషులు చేసే వాళ్ళని నా దృష్టిలో అసలు మనుషులే అనరు. అసలు మీలాంటి వాళ్ళని గోడలతో పోలిస్తే అవి కూడా సిగ్గుపడతాయి అని అంది ఆద్య రుద్రతో. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. And thank you watching for this video.